కృత్రిమ మేధస్సు ఏఐ రోజు రోజుకు అద్భుతాలు సృష్టిస్తోంది. ఏ రంగంలోనైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొస్తున్న మార్పులు అన్నీ ఇన్ని కావు. తాజాగా వైద్య రంగంలో కొత్త పరిష్కారాలు చూపుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ క్రమంలోనే ఓపెన్ ఏఐ సంస్థ తీసుకువచ్చిన చాట్ జీపీటీ ఓ మహిళ ప్రాణాలను కాపాడింది. ఆమె అనారోగ్యానికి కారణమేమిటో గుర్తించడంలో వైద్యులు విఫలం కాగా చివరకు నిరాశతో ఒకసారి చాట్ జీపీటీని అడిగి చూద్దామని ఆమె కూతురు చేసిన ప్రయత్నం ఫలించింది. కృత్రిమ మేధ ఆ మహిళ సమస్యకు పరిష్కారం చూపించింది. దీంతో తన తల్లిని చాట్ జీపీటీ కాపాడింది అంటూ శ్రేయ అనే నెటిజన్ ఎక్స్ వేదికగా తన ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందో శ్రేయ ఇలా చెప్పుకొచ్చింది. చాట్ జీపీటీ మా అమ్మను రక్షించింది. ఏడాదిన్నర నుంచి మా అమ్మ నాన్ స్టాప్ దగ్గుతో బాధపడుతోంది. దాంతో మా అమ్మను అనేక పెద్ద పెద్ద ఆసుపత్రులు, అగ్రశ్రేణి వైద్యులకు చూపించాం. హోమియోపతి, ఆయుర్వేదం, అలోపతి ఇలా అన్నీ ప్రయత్నించాం. కానీ రోజు రోజుకు మా అమ్మ పరిస్థితి మరింత దిగజారిపోయింది. అంతర్గత రక్తస్రావం కూడా ప్రారంభమైంది. మరో ఆరు నెలల పాటు ఇలాగే కొనసాగితే ప్రాణాపాయం తప్పదని వైద్యులు తెలిపారు. దాంతో నాకు భయం వేసింది. ఇక నిరాశతో ఉన్న నేను చివరకు చాట్ జీపీటీని ట్రై చేశాను. నా తల్లి పరిస్థితిని అంతా చాట్ జీపీటీకి వివరించాను. ఈ అనారోగ్యానికి చాట్ జీపీటీ నాకు చాలా కారణాలు చెప్పింది. అందులో బీపీ మందులు కూడా ఒకటి. అయితే ఈ బీపీ మెడిసిన్ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ చాట్ జీపీటీ అడగటంతో నేను మా అమ్మ బీపీ టాబ్లెట్లు తీసుకుంటుందని చెప్పాను. అందుకు చాట్ జీపీటీ ఈ పదార్థాలతో బీపీ మందులు తీసుకుంటుందా అని అడిగింది. అందుకు నేను అవును అని సమాధానం ఇవ్వగా మీ తల్లి అనారోగ్యానికి ఈ బీపీ మెడిసిన్ కారణం కావచ్చు అని సూచించింది. ఈ విషయం వెంటనే నేను వైద్యుడికి చెప్పగా అతడు కూడా ధృవీకరించి మందులు మార్చినట్లు తెలిపారు. మందులు మార్చిన తర్వాత ఎట్టకేలకు తన తల్లి కోలుకుంటుంది. ఇది అతిశయోక్తి కాదు, చాట్ జీపీటీ నా తల్లి ప్రాణాలు కాపాడిందంటూ శ్రేయ సంతోషం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేసింది. ఇంత గొప్ప విషయాన్ని సృష్టించినందుకు మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు అంటూ ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్కు ట్యాగ్ చేసింది.